Gautam Gambhir team India head కోచ్గా అసలు ఏం చేస్తున్నాడో మీకు అర్థమవుతుందా? మీకు అర్థమైతే Gambhir team indiaతో ఏం చేయడానికి ప్రయత్నిస్తున్నాడో కామెంట్ చేసి నాకు చెప్పండి. ఎందుకంటే నాకైతే అస్సలే అర్థం కావట్లేదు అన్నమాట. ఎందుకంటే మనోడు team indiaలో చేసే మార్పులు, వాళ్ళ పొజిషన్లు, ఆటగాళ్లకు నమ్మకం ఇవ్వకపోవడం, వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మారవడం, ఒకసారి తీసుకురావడం, ఒకసారి బయటకు పంపించేయడం, అసలు ఒకసారి స్క్వాడ్లోనే సెలెక్ట్ చేయకపోవడం, ఇంకోసారి స్క్వాడ్లో సెలెక్ట్ చేసి సడన్గా టాప్ ఆర్డర్లలో పంపించడం, లోయర్ ఆర్డర్లలో పంపించడం, ఇట్లా Gambhir ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉన్నాడు team india తోటి. అందుకే అసలు Gambhir ప్లాన్ ఏంటిది అనేది నాకైతే ఏం అర్థమైతలేదు. అందుకే మిమ్మల్ని కామెంట్ చేయమని చెప్తున్నా, మీకు అర్థమై ఉంటే. అయితే ఇప్పుడు లేటెస్ట్గా ఏమైంది అంటే మన అందరికీ తెలిసిందే, Sanju Samson కెరియర్ తోటి Gambhir ఆడేసుకున్నాడు, ఆల్మోస్ట్ క్లోజ్ చేసేస్తా ఉన్నాడు. ఎందుకంటే ఓపెనర్గా అంత సక్సెస్ అయిన sanjuని మిడిల్ ఆర్డర్లోకి పంపించి మళ్ళీ టాప్ ఆర్డర్లోకి పంపించి జస్ట్ రెండు మ్యాచ్లు ఫ్లాప్ అయ్యేసరికి పక్కన పెట్టేసిండు. అయితే ఇన్ని రోజులు sanjuనే అనుకుంటే ఇప్పుడు ఇంకో ప్లేయర్ పైన పడ్డాడు అన్నమాట. అయితే Gambhir లేటెస్ట్గా టార్గెట్ చేసిన ప్లేయర్ ఎటువంటి వాడు అంటే టీ ట్వంటీలలో ప్రజెంట్ సూపర్ ఫామ్లో ఉన్నాడు, లాస్ట్ వన్ ఇయర్గా కన్సిస్టెన్సీ చూపిస్తా ఉన్నాడు. ఆసియా కప్ ఫైనల్లో సూపర్ బ్యాటింగ్ చేసిండు, ఇరవై పరుగులకే మూడు వికెట్లు కోల్పోయి పాకిస్తాన్ చేతిలో ఓడిపోతుంది అనుకున్న team indiaను గెలిపించిండు. ఆ ప్లేయర్నే Gambhir ఇప్పుడు టార్గెట్ చేసిండు అనమాట. అయితే అది ఎవరో మీ అందరికీ ఇప్పటికీ అర్థమైపోయి ఉంటుంది, tilak varma, హైదరాబాదీ ప్లేయర్ tilak varmaను Gambhir ఇప్పుడు టార్గెట్ చేసినట్టు కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే tilak varma big match player, పెద్ద పెద్ద మ్యాచ్లలో మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తాడు. ప్రెషర్ ఉన్నప్పుడు అటు mumbai Indians లో కూడా మీరు చూసుకోండి, ప్రెషర్ లో ఉన్నప్పుడు tilak varma ఖచ్చితంగా మంచి బ్యాటింగ్ చేస్తాడు. team india కూడా అదే చేసిండు. టాప్ ఆర్డర్ లో అంటే వన్ డౌన్ లో tilak వచ్చినప్పుడు రెండు బ్యాక్ టు బ్యాక్ సెంచరీలు చేసిండు. అటువంటి tilak ను తీసుకొచ్చి మళ్ళీ మిడిల్ ఆర్డర్ లో ఫిఫ్త్ సిక్స్త్ పొజిషన్ లో పడేసిండు. ఆ ఫిఫ్త్ సిక్స్త్ పొజిషన్ లోనన్నా ఉంచిండా అంటే లేదు. ఈ ఆస్ట్రేలియా టూర్ లో ఐదు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్ అనేది ఉన్నది కదా, ఆ ఐదులో ఫస్ట్ the last the rain తోటే పోయినాయి. కాకపోతే సెకండ్ the Australia గెలిచింది, థర్డ్ the fourth the మనం గెలిచినాం. అయితే ఈ మూడు మ్యాచ్లలో కూడా tilak అంతగానం పర్ఫార్మెన్స్ చేయలేదు, ఓకే. కాకపోతే లాస్ట్ టీ ట్వంటీ వర్షం వల్ల క్యాన్సిల్ అయింది, కానీ ముందే అది ఊహించారు కదా. కానీ ఆ మ్యాచ్లకి వెళ్ళి tilak varmaను లేపేసిండు అనమాట. జస్ట్ ఒక మూడు మ్యాచ్లలో సరిగ్గా పర్ఫార్మెన్స్ చేయకపోయేసరికి tilak varma లాంటి ప్లేయర్ ను టీంలోకి వెళ్ళి లేపేసిండు మన Gambhir. ఆ ప్లేస్ లో రింకు సింగ్ ని తీసుకొచ్చిండు. ఒకప్పుడు రింకు సింగ్ team indiaకు మంచి ఫినిషర్ గా పేరు తెచ్చుకున్నాడు. అటువంటి రింకు సింగ్ కు కన్సిస్టెన్సీ గా ఛాన్స్ లే వేయలేదు. ఆసియా కప్ లో కూడా ఛాన్స్ వేయలేదు. ఆ ఫైనల్లో కూడా పాండ్యాకు దెబ్బ తాకడం వల్ల మనోడు ఫైనల్లో ఎంట్రీ ఇచ్చిండు రింకు సింగ్. ఇప్పుడు చూసుకుంటే ఈ నాలుగు మ్యాచ్లలో సడన్ గా ఛాన్స్ ఇవ్వకుండా ఇప్పుడు tilak varmaను ఒకటేసారి తీసేసి రింకు సింగ్ ను పట్టుకొచ్చిండు అన్నమాట. దీంతో Gambhir ఇన్ని రోజులు sanju కెరియర్ తోటి ఆడుకుంటుండు అన్న ఫీలింగ్ లో ఉన్న ఫ్యాన్స్ కు ఇప్పుడు మ్యాచ్ విన్నర్లతోటే ఆడుకుంటుండు అనే ఫీలింగ్ లోకి వచ్చేసిర్రు అనమాట. అందుకే మనోనికి అగెనిస్ట్ గా కామెంట్స్ చేస్తా ఉన్నారు. అదే విధంగా నేను స్టార్టింగ్ లో చెప్పినట్టు మనోడు జట్టులో చేసే మార్పులు కనుక చూస్తా ఉంటే జట్టులో కేవలం ఇద్దరు ప్లేయర్లకు మాత్రమే ఛాన్సులు అనేటివి ఉన్నాయి. ఆ ఇద్దరు ప్లేయర్లు ఎవరు? ఒకలేమో shubman gill, ఇంకోలేమో హర్షిత్ రాణా. వీళ్ళిద్దరికి తప్పించి team indiaలో మిగిలిన ఎవ్వరికి సరిగ్గా ఛాన్సులే లేవు. అంటే వాళ్ళకు నమ్మకం కూడా ఉన్నదో లేదో నాకైతే అనిపిస్తలేదు. ఎందుకంటే Gambhir ఎప్పుడు టీంలోకి వెళ్ళి తీసేస్తాడో ఎప్పుడు ఉంచుతాడో ఆ గ్యారంటీ ప్లేయర్స్ అనేది లేదు. కాబట్టి వాళ్ళు సేఫ్ గా ఫీల్ అవ్వరు. ఆ ప్రెషర్ ఖచ్చితంగా మ్యాచ్ పైన పడుతుంది, వాళ్ళ పర్ఫార్మెన్స్ పైన పడుతుంది. ఇప్పుడు shubman gill టీ ట్వంటీలకి ఎంట్రీ ఇచ్చిండు, మనోడు ప్రతి మ్యాచ్ లో ఆడుతున్నాడు, కాకపోతే పర్ఫార్మెన్స్ మాత్రం చేయట్లేదు అన్నమాట.
ఇట్నే ఇంకో పది ఇరవై ముప్పై నలభై యాభై మ్యాచ్లలో కూడా shubman gill ఫ్లాప్ అయినా కూడా మనోడు ఖచ్చితంగా team indiaలో ఉంటాడు. ఎందుకంటే అది Gambhir రూల్. ఇప్పుడు నడిచేది మొత్తం Gambhir రూలే కాబట్టి తనకు కావాల్సిన ప్లేయర్లను మాత్రం ఉంచుకొని మంచి మంచి మ్యాచ్ విన్నర్లను పక్కన పెట్టేస్తున్నాడు అన్నమాట Gambhir. అందుకే నేను స్టార్టింగ్లోనే చెప్పిన అసలు Gambhir team india తోటి ఏం చేయాలనుకుంటున్నాడు అనేది నాకైతే అర్థం కావట్లేదు. మీకు అర్థమైతే కనుక కామెంట్ చేసి నాకు చెప్పండి.